Makara Rashi Phalithalu. ఈరోజు వీరికి గ్రహచార గోచారములు గురువు మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలత కలిగి చక్కని ధనలాభం కలిగి కుటుంబ వృద్ధి కలిగి బంధువులతో మిత్రులతో కలిసిమెలిసి ఉండటం, మానసికమైనటువంటి ఆనందం కలిగి సంతోషంగా ఉండగలరు. ప్రతి పనిలో మీకు మంచి లాభాలు కలగగలవు. సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు చేయగలరు. విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. విద్యయందు అభివృద్ధి అనేది కలిగేటువంటి యొక్క రోజు. మంచి విద్య మీకు లభించేటువంటి యొక్క రోజు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో చేస్తున్నటువంటి వారికి ఈరోజు గ్రహచార స్థితి వలన అధికారుల యొక్క ఆదరణ వలన మంచి లాభం అనేది మీకు కలిగి ఉన్నతమైనటువంటి స్థానం అనేది మీకు లభిస్తుంది. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమ రంగం వారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. స్టీలు, రాగి, ఇత్తడి, బంగారం, వెండి ఈ యొక్క వ్యాపారులకు ఈరోజు మంచి ఆదాయం అనేది కలిగి ఉంది. షేర్ మార్కెట్ రంగంలో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ మంచి అభివృద్ధి అనేది ఈరోజు కలగగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరి కావున శుభగ్రహచార స్థితి వలన ఈరోజు ఈ రాశి వారందరూ అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.